ప్రత్తిపాడు చిన్నశంకర్లపూడి గ్రామం, మిరియాల వెంకటరాజు నా పేరు. మా ఇంట్లో రామలక్ష్మణులని కవలదోళ్ళు పుడతాం మాకు చాలా ఆనందంగా ఉంది. అది ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం కాబట్టి ఆ దూడల రూపంలోనే కాకుండా ఓ మనిషిలాగే వాటిని కూడా చూసుకుంటున్నామండి. ఇవాళ మా కుటుంబం చాలా ఆనందంగా ఉందని మా కుటుంబం అందరికీ కూడా భోజనాలు జరుపుకుంటున్నాం. ఇటువంటి పుట్టినరోజులు ఎన్ని ఉంటే అన్నీ జరుపుకుంటామండి. చాలా సంతోషంగా ఉన్నాం మేము.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చిన్నశంకర్లపూడి గ్రామంలో మా మిరియాల భద్రం గారి ఇంటిన సొంత ఆవుకి రెండు లక్ష్మణరాములని కమల పిల్లలు జన్మించడం జరిగింది. ఈ రోజుకి సంవత్సరం అయ్యింది. సంవత్సరం సందర్భంగా పుట్టినరోజు వాటికి చేయడం కూడా జరిగింది. అదే సందర్భంగా వాటిని ఒక పశువులు ఎలాగా కాకుండా మానవత్వంతో మనుషులని గుర్తించి ఇవాళ ఈ ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం చేయడం, అలాగే ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిరాకు దీన్ని.
ఇద్దరు పెట్టినట్టు పెట్టండి.
అప్పుడు ఐదు ఎంతది? Happy birthday to you. Happy birthday to you.
దా, దా, రావా. అది లెక్క.
వాళ్ళకే పెట్టాలి.